అనగనగా ఒక అడవిలో ఒక కోతి ఒక మొసలి స్నేహితులు నీళ్లల్లో ఉండే మొసలికి నేలమీద ఉండే కోతికి ఎలా పరిచయం అయ్యింది అంటారా అది ఎవరికి తెలీదు ఎలాగో పరిచయం అయ్యింది కోతి ఇల్లు ఒక చెట్టు మీద ఉండేది ఆ చెట్టు పక్కనే ఒక నది ఉండేందు నదిలో మొసలి ఇల్లు రోజు కోతి చెట్టుమీద మొసలి నీళ్లల్లో ఉంటూనే కబుర్లు చెప్పుకుంటూ ఉండేవి ఇద్దరి స్నేహం చూసి అడవిలో జంతువులు ఆశ్చర్యపోయేవి కోతికి అడవిలోని వేరే కోతులు మొసలిని నమ్మద్దని సలహా ఇచ్చేవి మొసలి మాంసం తింటుంది ఎప్పుడైనా నిన్ను కూడా తినేస్తుంది అంటూ జాగ్రత్త పాడమని చెప్పేవి కాని కోతికి మీద నమ్మకం ఉండేది అందుకనే వాళ్ల స్నేహం చాలా రోజులు కొనసాగింది ఒకరోజు ఈ విషయానికి మొసలి భార్యకి తెలిసింది ఏంటిది నిజామా నీకు ఒక కోతితో స్నేహముందా అని ఒకరోజు మొసలిని అడిగింది మొసలి ఒప్పుకుంటూ అవును చాలా రోజులుగా పరిచయం ఉంది కోతి చాలా తెలివైనది నాకు చాలా విషయాలు చెప్తుంది అన్నాడు మొసలి భార్య కోతి గుండె చాలా బాగుంటుందట నువ్వు ఆ కోతిని చంపేస్తే మనం ఇద్దరం కోతిగుందేకాయిని పంచుకుని తినచ్చు అంది మొసలికి భార్య మీద పిచ్చి కోపం వచ్చింది కోతికి నాకు చాలా మంచి స్నేహం ఉంది స్నేహితుడిని ఎలా చంపమంటావు అని కోపంగా అడిగాడు భార్య మూతి ముడుచుని కూర్చుంది పట్టించుకోకుండా మొసలి ఇంట్లోంచి వెళ్లిపోయాడు మొండి భార్య ఊరుకుంటుందా పట్టు వదలకుండా రోజు పోరు పెట్టింది తిండి తిప్పలు మానేసి ఒక మూల కూర్చుని రోజు పోరు పెట్టింది మొసలికి మనశ్శాంతి లేకుండా చేసింది చివరికి నశ భరించలేక ఒకరోజు మొసలి ఒప్పుకున్నాడు సరే ఈరోజు సాయంత్రం కోతిని తీసుకుని వస్తాను నీకు నచ్చినట్టు కాని అని కోతి ఉండే చెట్టు వైపుకి బయలుద్దారాడు కోతిని చెట్టు మించి దిగిరమ్మని ఒప్పించడం ఎలా అందుకని ఒక పడకం వేశాడు చెట్టు కింద నుంచుని కోతిని పిలిచాడు కోతి బయటికి వచ్చింది మొసలిని చూసి సంతోషంగా పలకరించింది మొసలి కోతితో మన స్నేహం గురించి నా భార్యకు చెప్పాను నా భార్యకి చాలా ఆనందం కలిగింది నిన్ను ఈరోజు భోజనానికి తీసుకురమ్మంది అని ఆహ్వానించాడు కోతి సంబరపడింది సరదాగా మొసలి ఇంటికి భోజనానికి వెళ్ళి మొసలి భార్యను కూడా కలవచ్చని ఒప్పుకుంది కానీ నీళ్లల్లో వెళ్లడం ఎలా మొసలి తన వీపు మీద కూర్చో పెట్టుకుని తీసుకుని వెళ్ళి తిరిగి తీసుకు వస్తాను అంది కోతి చాలా ఉత్సాహంతో వచ్చి మొసలి వీపు ఎక్కి కూర్చుంది మొసలి నీళ్లల్లో ఈదుతూ కోతిని తన ఇంటివైపుకు తీసుకు వెళ్లాడు దారిలో మొసలి ఏడవడం మొదలట్టాడు కోతికి ఆశ్చర్యం వేసింది ఎందుకు ఎడుస్తున్నాడని మొసలిని కనుక్కుంది మొసలి ఏడుపు ఆపలేదు కోతి చాలా అడిగింది మొత్తానికి నది మధ్యలో కొన్ని రాళ్ల మీదకి ఆగి ఇద్దరూ మాట్లాడుకున్నారు భోజనానికి పిలిచింది అబద్ధమని మొసలి తన భార్య కోతిని తిందామని ఈ పడకం వేశారని నిజం చెప్పేశాడు మొసలి ఈ మాట విన్న కోతికి ఒక్కసారి గుందేలాగిపోయినంత పని అయింది ఎలాగరా ఇందులోంచి బయటపడమని ఒక పక్క అసలు అందరూ చెప్తున్నా వినకుండా ఈ మొసలిని ఎలా నమ్మానని అని మరో పక్క బుర్రోలో ఒకటేసారి ఆలోచనలు తిరిగాయి నమ్మక ద్రోహం జరిగినందుకు దుఃఖం ప్రాణాలు పోతాయేమోనని భయం ఎలా తప్పించుకోవాలని ఆందోళన ఎన్ని రకరకాల భావాలు ఒకటేసారి కలిందుతాయో మీరు ఆలోచించగలరు కాని కోతి చాలా తెలివైనది అంత సులువుగా ప్రాణాలు వాదులుకుంటుందా ఈ భావాలేమి మొసలికి తెలియనివ్వలేదు గట్టిగా నవ్వడం మొదలెట్టింది మొసలి కన్నీళ్లు నవ్వుతున్న కోతిని చూసి ఆగిపోయాయి ఇది ఊహించలేని రియాక్షన్ కదా కోతి మొసలితో అంది ఓస్ ఇంతేనా దీనికి ఎందుకు ఏడుస్తున్నావు ముందు చెప్తే నేనే నీకు నా గుండె తెచ్చి ఇచ్చేవాడిని కాని ఇప్పుడు అది నా లేదు నా ఇంట్లో భద్రంగా దాచి వచ్చాను మళ్ళీ ఇంటికి తీసుకుని వెళ్తే చేట్టులోంచి నా గుండె తీసుకొచ్చి నీకు ఇస్తాను నువ్వు నీ భార్య హ్యాపీగా తినచ్చు అంది కోతి మొసలి కోతి మాటలని నమ్మేసింది కోతిని తిరిగి ఇంటికి తీసుకుని వెళ్ళింది కోతి అమ్మయ్యా అనుకుని ఒక్క గెంతు గెంతి మొసలి వీపు మించి చెట్టు ఎక్కేసింది ఇంట్లోకి వెళ్లి చప్పుడు చేయకుండా కూర్చుంది అలా ప్రాణాలు కాపాడుకుంది మొసలి చాలాసేపు ఎదురుచూసి మొత్తానికి కోతిని పిలిచింది కోతి కొమ్మ మీదే కూర్చుని గుండె లేదు లేదు అసలు నీలాంటి మొసలితో నాకు స్నేహమే వద్దు ఇంకెప్పుడు నాకు కనిపించకు అని కోపంగా చెప్పింది మొసలి తల దించుకుని వెళ్లిపోయింది చేడువాళ్లతో స్నేహం ఎప్పుడూ చెడి చేస్తుంది అలాంటి వారితో మనం దూరంగా ఉంటేనే మంచిది